రీసెంట్గా విజయవాడలో జరిగినటువంటి హైందవ శంఖారావం, విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరిగినటువంటి హిందూ స- సభ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఒక వేర్పాటువాదికి, ఒక హిందూ ద్వేషికి కొన్ని అనుమానాలు ఉన్నాయంట. అవేంటో ఒకసారి మనం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఆయన మాటల్లోనే.
నిన్న బెజవాడలో జరిగిన హైందవ శంఖారావం అనే సభని విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కండక్ట్ చేశారు. దానికి సంబంధించి ఒక స్లోగన్స్, రెండు మూడు స్లోగన్స్ బాగా చెప్పారు వాళ్ళు. ఏంటంటే, హైందవ దేవాలయాలని మనమే నిర్మించుకుందాం, మన దేవాలయాలని మనమే చూసుకుందాం, దేవాలయాలన్నీ కూడా గవర్నమెంట్ నుంచి మనం చూసుకోవాలి, మన దగ్గరికి రావాలన్నారు. చిన్న చిక్కుముడి ఉంది. ఆ, మాకు వచ్చిన డౌట్ ఏంటంటే, ఈ మనం అంటే ఎవరు? ఈ మనంలో శూద్రులు ఉన్నారా? ఈ మనంలో అంటరాని వారుగా ఉన్న దళితులు ఉన్నారా? అప్పుడప్పుడు గుళ్ళల్లోకి రానియకుండా ఎప్పటికీ వెలివేస్తున్న దళితులు ఉన్నారా? ఈ హైందవ మనంలో దళితులు ఎక్కడ ఉన్నారు? ఉంటే వాళ్ళ స్థానం ఏంటో కూడా కొంచెం క్లారిటీ ఇస్తే బాగుంటుంది కదా.
కులము, జాతి, వర్గము, ఆస్తి, అంతస్తు వంటి తేడాలు లేకుండా దైవం ముందు అందరము సమానమే అన్న పూజ్యులైన ధర్మాచార్యులు బోధించిన మార్గములో సమతాభావముతో జీవిస్తాము. జై శ్రీరామ్.
విన్నారు కదా. సో ఇప్పుడు ఈ వేర్పాటువాదికి, ఈ హిందూ ద్వేషికి ఉన్నటువంటి ఈ అనుమానాలు ఈరోజు మనం నిర్వీర్యం చేద్దాం. ఆ, అంటే ఒక అగ్రవర్ణ సమాజానికి చెందినటువంటి ఒక హిందువు ఆ, సమాధానం చెప్తే ఈయనకి సంతృప్తి కలగదు కాబట్టి ఆ, ఈయన ఎవరు ఎవరి తరఫునైతే వకాల్తా పుచ్చుకొని మాట్లాడాడో ఆ జాతికి సంబంధించినటువంటి వ్యక్తి, అంటే ఒక ఎస్సీ హిందువు, ఒక ఎస్సీ హిందువుగా ఈ హిందూ ద్వేషికి నేనే సమాధానం చెప్తున్నా హిందుత్వం తరపు నుంచి. నాయనా చైనా పుత్రుడా, మరి నీ పేరు నాకు తెలియదు, నాకు ఏమన్నానో తెలియదు, క్షమించాలి. సో అందుకని నేను ఇలా మాట్లాడుతున్నాను. ఒక హిందూ ద్వేషివి కాబట్టి, ఆ, హిందూ ద్వేషి, సో నీకున్నటువంటి అనుమానం ఏంటంటే, భయం ఏంటంటే, అపనమ్మకం ఏంటంటే, ఆ, ఈ మనము అంటే ఈ హిందువులుగా చెప్పుకుంటున్నటువంటి మనము అనే మాటలో శూద్రులు ఉన్నారా, దళితులు ఉన్నారా అని ఏదో పాపం నీ హిందూ ద్వేషాన్ని సంతృప్తిపరచుకోవడానికి రకరకాల మాటలు మాట్లాడావు. ఖచ్చితంగా చెప్తున్నా విను, ఈ మనము అనే హిందూ మతంలో శూద్రులు అందరూ ఉన్నారు. అలాగే మేము ఎస్సీలమైనటువంటి మేము కూడా ఉన్నాం. అరే బాబు, మాకు అర్థం కాని విషయం ఏంటంటే, నిజంగా బ్రాహ్మణులు మమ్మల్ని అంటరాని వాళ్ళు అన్నారో లేదో నాకు తెలియదు, కానీ మీరు మాత్రం పదే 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 మమ్మల్ని అంటరాని వాళ్ళు, అంటరాని వాళ్ళు, అంటరాని వాళ్ళు అని చెప్తూనే ఉన్నారు డెబ్బై ఏళ్ళుగా. అంబేద్కర్ బొమ్మ పెట్టుకుంటారు, లేదంటే కార్ల్ మార్క్స్ బొమ్మ పెట్టుకుంటారు, లేదంటే ఎర్ర జెండా వేసుకుంటారు, ఎర్ర కండువా వేసుకుంటారు. పదే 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 మమ్మల్ని గుళ్ళోకి రానివ్వలేదు, గుళ్ళోకి రానివ్వలేదు, అంటరాని వాళ్ళు, అంటరాని వాళ్ళు అంటే వాళ్ళు రానిచ్చారో లేదో నాకు తెలియదు, కానీ వాళ్ళు దూరం పెట్టారో నాకు లేదో నాకు తెలియదు, కానీ మీరు మాత్రం డెబ్బై ఏళ్ళగా మమ్మల్ని అంటరాని వాళ్ళు, అంటరాని వాళ్ళు, అంటరాని వాళ్ళు అంటూనే ఉన్నారు పది చాలా సార్లు. నీకు ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే ఈ తెలుగు రాష్ట్రాల్లో ఏ గుడికి వెళ్దామో చెప్పు. నిన్ను ఏ ప్రధానమైనటువంటి గుడుల్లోకి రానివ్వకుండా చేస్తున్నారు. నేను ఒక ఎస్సీ హిందువుగా చెప్తున్నాను, ఒక మాదిగ హిందువుగా చెప్తున్నాను, నాతో పాటు రా. ఏ గుడికి వెళ్దాం రా, వెళ్దాం, నిన్ను తీసుకెళ్తాను రా, ఎవడు ఆపుతాడో చూద్దాం. నీకు ధైర్యం ఉందా? నీకు ఆ సత్తా ఉందా? రా. మేము దర్జాగా గుళ్ళోకి వెళ్తున్నాం, మమ్మల్ని ఎవడు ఆపట్లేదు. తిరుపతి వెళ్తున్నాం, ప్రతి గుడికి వెళ్తున్నాం. మా గ్రామాల్లో కూడా, మా ఎస్సీ గ్రామాల్లో కూడా గుళ్ళు పెట్టుకున్నాం. సో నువ్వు అడిగావు కదా, ఈ మనము అనే మాటలో ఎస్సీలు ఉన్నారా లేదా అని, ఖచ్చితంగా ఉన్నారు. వాళ్ళ స్థానం ఏంటో చెప్తా విను. రాముడు యొక్క స్థా రాముడు యొక్క ఉద్దేశంలో జాంబవంతుడి స్థానం ఎంత ఎక్కడ? గురుస్థానం. జాంబవంతుడు ఒక మాదిగ. ఓకే, సో రాముడి రాముడు యొక్క యొక్క ఉద్దేశంలో ఒక మాదిగ జాంబవంతుడి యొక్క స్థానము గురుస్థానం. అదే మా స్థానం కూడా, ఎస్సీల స్థానం హిందూ మతంలో అక్కడే ఉంది. అలాగే శ్రీకృష్ణుడికి స్వయంగా పిల్లనిచ్చినటువంటి మామ జాంబవంతుడు, ఒక మాదిగ జాంబవంతుడు. సో శ్రీకృష్ణుడి ఉద్దేశంలో జాంబవంతుడు ఒక మాదిగ మామగా ఆ స్థాయిలో ఉన్నాడు కాబట్టి మేము కూడా హిందూ మతంలో అదే స్థాయిలో ఉన్నాం. ఓకే, వశిష్ఠుడైనటువంటి బ్రాహ్మణుడు ఉద్దేశంలో మాదిగ అరుంధతి ఒక భార్య, సహచరిణి. అలాగే మేము కూడా హిందూ మతంలో అరుంధతి స్థానంలోనే ఉన్నాం. అలాగే శివుని శివునికి పిల్లనిచ్చినటువంటి మామ హిమవంతుడు, ఒక ఎస్సీ సమాజ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, ఒక రాజు. సో శివుడి ఉద్దేశంలో ఒక హిమవంతుడు ఒక మామ స్థానంలో ఉన్నాడు. అలాగే మేము కూడా ఈరోజు హిందూ ధర్మంలో అదే స్థానంలో ఉన్నాం. హిందూ ధర్మం జాంబవంతుడికి హిమవంతుడికి ఏ రకమైనటువంటి స్థానం ఇచ్చిందో, అలాగే సప్త ఋషుల్లో ప్రథముడుగా ఉన్నటువంటి మాతంగి మహర్షి ఏ స్థానంలో ఉన్నాడో అదే స్థానంలో ఎస్సీలైనటువంటి మేము హిందువులుగా ఉన్నాం. హిందూ మతంలో ఆ స్థానంలోనే ఉన్నాం మేము. మతంగ మహర్షి మా మూల పురుషుడు కాబట్టి, ఎందుకంటే మతంగ అనే పదం నుంచి మాదిగ అనే పదం ఉద్భవించింది కాబట్టి. సో ఇవన్నీ నీకు అర్థం కావాలి, వీటిని రిసీవ్ చేసుకోవాలంటే పాపం నువ్వు ముందు కొంతకాలం పాటు నీ హిందూ ద్వేషాన్ని పక్కన పెట్టాలి. సో ఈ కళ్ళజోడు పెట్టుకొని ఎర్రకండువ వేసుకొని మేధావుల బిల్డప్ ఇస్తా ఉంటే ఇక్కడ మిమ్మల్ని నమ్మే మనుషులు, గుడ్డిగా నమ్మే మనుషులు ఎవరూ లేరు. ఆ రోజులు పోయినాయి. ఇంతకాలం ఎర్ర జెండా పట్టుకొని అంబేద్కర్ బొమ్మ పట్టుకొని ఎస్సీలను మమ్మల్ని హిందూ ద్వేషులుగా తయారు చేసి మీ రాజకీయ లబ్ధి కోసం చాలా ప్రయత్నాలు చేశారు. ఆ రోజులు పోయాయి. ఇప్పుడు మెజారిటీ వర్గమైనటువంటి హిందూ సమాజంలో ఎస్సీలు ఇప్పుడు చేరిపోయారు, కలిసిపోయి జాతీయవాద భావనతో ఉన్నారు, కలిసిపోయి వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేస్తున్నారు, ప్రయత్నం చేస్తున్నారు. ఈ దేశం అంతా మాదే అనే భావనలో ఉన్నారు. ఇక మీ వేర్పాటువాద ప్రయత్నాలు మానుకోండి. గత డెబ్బై ఏళ్లుగా ఎస్సీలను హిందూ ద్వేషులుగా తయారు చేసి మీ రాజకీయ స్వలాభం కోసం, మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేశారు. ఇంకా ఆ రోజులు చెల్లిపోయాయి. ఎస్సీలందరూ కూడా జాతీయవాద భావనలతో ఉన్నారు, వాస్తవాలు చదువుకున్నారు, చరిత్రను అధ్యయనం చేశారు, పట్ల అమితమైనటువంటి ప్రేమని, ఇష్టాన్ని కలిగి ఉన్నారు. సో ఇంకా మీ ఆటలు సాగవు. ఓకే, మూట సర్దుకొని మీ స్వస్థలాలకి మీరు బయలుదేరవచ్చు. మీ వేర్పాటువాదాన్ని మడత పెట్టి బ్యాక్ పాకెట్లో పెట్టుకొని మీ పనులు మీరు చేసుకోవచ్చు హాయిగా. జై జాంబవ్, జై హింద్.